మునిగేదానికి పోయి ఇద్దరు ఆడవాళ్ళు చనిపోయారు. వాళ్ళ పిల్లల్ని కాపాడేదానికి పోయి వీళ్ళు చనిపోయారు.
వచ్చింది లేదు, అడిగితే మాకు సమాధానం కూడా చెప్పలేదు అధికారులు.
మేము ఎవరికి చెప్పుకోవాలి అసలు, ఎవరు ఏం అర్థం కావట్లేదు.
ఒంటి మీద గుడ్డలతో సహా వెళ్ళిపోయినాం మేము ప్రాణాలు బతికించుకొని. అది
మాకు రాత్రులు భయం అయిపోతుంది వండుకోవాలంటేనే, ఏడ కుంగిపోతుందో ఏడ ఉంగిపోతుందోనని.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
SASTV ప్రేక్షకులు నమస్కారం, నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore పెన్నా నది లోపలైతే ఉన్నాం అనమాట. అసలు సమస్య ఏంటంటే చిన్నపాటి వర్షం కురిసినా కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, భగత్ సింగ్ కాలనీ కావచ్చు, వెంకటేశ్వర కాలనీ కావచ్చు, ఇవన్నీ ఎవరైతే ఇక్కడ నివసిస్తూ ఉంటారో వీళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి పెద్ద సమస్యగా అయితే మారుతూ ఉంటుందన్నమాట. సో గతంలో కూడా ఇట్లాంటి సమస్య రాకూడదు అని చెప్పి ఇక్కడ గోడ కట్టడం జరిగిందనమాట. అది ప్రభుత్వం మారే కొద్దీ ఈ కట్టడం ఏదైతే ఉందో దీన్ని ఆపడం జరిగిందనమాట. గతంలో వర్షాలు పడినప్పుడు మీ అందరికీ తెలిసిన విషయం అనమాట, భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయింది. మన అందరం సోషల్ మీడియాలో, వీడియోస్లో అన్నింటిలో చూసామన్నమాట. ప్రజెంట్ ఈ గోడ ఎందుకు ఆగిపోయింది, దీని గురించి కూడా పబ్లిక్ వెళ్ళి తెలుసుకుందాం. సో ఇందాక మనం చూసినట్టయితే పెన్నా నది పక్కన ఉండే ఫస్ట్ వీధి అనమాట, ఫస్ట్ వీధి అని చెప్పుకోవచ్చు. వాళ్ళు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. కా నమస్తే, బాగున్నారా?
బాగున్నాం.
గతంలో ఇంతకుముందు వరదలు వచ్చినప్పుడు భగత్ సింగ్ కాలనీ పూర్తి స్థాయిలో మునిగిపోవడం మీరు అందరూ చూసిన విషయమే అనమాట. ఇప్పుడు దానికి తగ్గట్టు ఇక్కడ గోడ కట్టడం స్టార్ట్ చేశారు. పని అయితే సగంలో ఆగిపోయింది, ఎందువల్ల?
ఇంటివల్ల తెలియదు, వాళ్ళు ఆపేసుంటారు. అది కట్టమని చెప్తున్నాము. ఇల్లు అన్ని నీళ్ళు వచ్చేసినాయి, మాకు రాత్రులు భయం అయిపోతుంది వండుకోవాలంటేనే, ఏడ కుంగిపోతుందో ఏడ ఉంగిపోతుందోనని. మొన్న కూడా గొంతు వచ్చి అక్కడ ఇద్దరు చనిపోయారు.
చనిపోయారా?
చనిపోయారు ఇద్దరు. అట్లాగే ఇక్కడ కూడా గుంతతో ఉన్నారు. అది ఏదన్నా అవద్దని మనం మేము మీటింగ్కి వెళ్ళాము. ధర్నాకి వెళ్తే మేము చేస్తామమ్మా, దానికి ఏదో ఒకటి ఒక నెల టైం ఇచ్చారు వాళ్ళు. దాని అందుకని దాన్ని తొందరగా పది రోజులు టైం ఇవ్వమని చెప్పారు వాళ్ళు. అప్పుడు చేస్తాం మేము అని చెప్పి అన్నారు. మేము వచ్చేసాము.
సో పోయినసారి వర్ష వరదలు ఏదైతే వచ్చినప్పుడు మీకు ఇక్కడ నీళ్ళు ఇక్కడ దాకా రావడం జరిగిందా?
ఇల్లు కూడా కూలిపోయినాయి.
ఇల్లు కూలిపోయిందా?
వెళ్ళిపోయాం, మేము వేరే దగ్గరికి వెళ్ళిపోయాం. కూలిపోయి అన్ని సామాను చాలా నష్టం వచ్చేసింది. అందరూ వెళ్ళిపోయాం, ఎక్కడా లేము మేము, ఎవ్వరు లేము.
మొత్తం భగత్ సింగ్
మొత్తం మునిగిపోయింది. అన్ని ఇల్లు అన్ని సామాను చాలా నష్టం వచ్చేసింది. అప్పుడే చెప్పాము మేము, అప్పుడే చూసాము. అప్పటి నుంచి కడతా కట్ట కడుతుంటే సగం కట్టి ఆపేశారు.
మేము ప పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాం నాయన. ఈ కాలనీ అసలు పుట్టల అట్ట వచ్చి గుడిసెలు వేసుకుని అట్ట అట్ట ఉన్నాం మేము. ఇప్పుడు ఏంటంటే ఆ నీళ్ళు వచ్చేసి మేము వస్తాము మేము కడతామని చెప్పి అంటారే ఉన్నారు, కానీ అది దాని గురించే పట్టించుకోవటం లేదు. ఆ కట్టగాని కట్టేస్తే మాకు ఏమి దిగులు లేకుండా పిల్ల జల్లా ఉంటాం. మొన్నగడ ఒక నలుగురు పిల్లకాయలు ఏట్లో వచ్చి దిగితే మేము తరిమేసాం పిల్లకాయల్ని. అపార్ట్మెంట్ అంటే ఆ పిల్లకాయలది ఆ నుంచి వచ్చి మునవుతున్నారు. ఆ దాని గురించి మేము భయపడి ఎక్కడ ఏడ రాత్రిలో ఏడపోయి తల దాచుకుంటాము అని చెప్పి భయపడి నిద్రగడ పోకుండా ఉన్నాం రాత్రిలో.
పోయినసారి ఇంతకుముందు గతంలో నీళ్ళు వచ్చినప్పుడు మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉండినాము. ఆ నీళ్ళు వచ్చేటప్పటికి అపార్ట్మెంట్లో పోయినాం. ఆడగడ నీళ్ళు వచ్చేటప్పటికి ఆ గొలగమూడికి పోయి నిద్ర చేసుకున్నాం రూమ్లు తీసుకొని.
మరి ఇక్కడ ఉండే వస్తువులు గిస్తువులు అన్ని
అన్ని వదిలేసాం. మా ప్రాణం బతికితే చాలు, వస్తువులు దేవుంది అని చెప్పి అనుకుని వెళ్ళిపోయినాం పిల్లకాయలని తీసుకొని.
ఆస్తి నష్టం కూడా ఏర్పడింది.
ఏం లేదు సార్ నాయన, నీళ్ళు వచ్చేసి నష్టమైనాం. ఎంతో మనకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. మా బిడ్డలకి మేము బతికింటాం. మేము వస్తువులు అవి చూసుకోలే, ఒంటి మీద గుడ్డలతో సహా వెళ్ళిపోయినాం మేము ప్రాణాలు బతికించుకొని. అది
అంత అంత స్థితి ఇక్కడ ఉంది కాబట్టి అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఏమంటున్నారు
వాళ్ళు? ఏమంటున్నారు, వస్తున్నామమ్మా మేము కడతాము పనులు చేపిస్తున్నాము అంటున్నారు. కానీ ఆ పనులు చేపించింది కాదు. అది ఒక నాలుగు అంగణాలు గోడ లేపి ఉన్నారు. నిన్న పోయి ఆ పక్క చూసి వచ్చాము మేము. కట్టి ఉన్నారు కానీ దానికి ఆ కమ్మీలు నాటి ఉన్నారు, గోడ మాత్రం లేపలేదు. ఈ పక్క లేపలేదు, ఆ పక్క లేపలేదు. మధ్యలో మాత్రం కొంచెం గోడ లేపి కళ్ళు తుడిసేదానికి మాత్రమే చేశారు. అది
అంటే కళ్ళు కనిపించడానికి గోడ ఊరికి అట్లా
అంతే
స్టార్ట్ చేసాం పని అన్నట్టుగా. ఇప్పుడు ఆ గోడ కంప్లీట్ అయితే మీకు నీళ్లు రాకుండా ఉండే
నీళ్లు రాక ఎట్టొస్తాయి, గోడ అడ్డగిస్తుంది కదా నీళ్లు. మా చెప్తాం చూడు, నూకలు తెచ్చుకున్నా కానీ కాసుకొని తాగుతామని ఆ విధం మాది.
అంతే అంటారా? భగత్ సింగ్ కాలనీలో నివసించే మరొకరు ఉన్నారనమాట మనతో పాటు. నమస్తే అండి, మీ పేరు?
సులోచన అండి.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారండి భగత్ సింగ్?
పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాం.
దీనికి పరిష్కారం ఏందంటారు?
మాకు ఆ కట్ట కట్టి ఉన్నారు, అది సగానికి కట్టి వదిలేసి ఉన్నారు. ఇటు సైడ్ మాకు పైనుంచి పూర్తిగా కట్టల, ఆ పైనుంచి వచ్చే నీళ్ళంతా ఇంకా ఇండ్ల మీదకి పడిపోతున్నాయి. ఇల్లు మీద పడితే మొత్తం ఇల్లు సైడ్ ఉండే ఇల్లులన్నీ పడిపోతున్నాయి. పడిపోతే మాకు నష్టపరిహారం కూడా ఏమి ఇవ్వట్లా. అంతకుముందు వరద వచ్చినప్పుడు మూడు నాలుగు ఇల్లులు పడిపోయింది. వాటికి ఎంత ఎంతో కొంత అమౌంట్ చెల్లించేసి వదిలేశారు. ఇంకా దానికి పూర్తి పరిహ పరిష్కారం మాకు చెయ్యట్లే అక్కడ. ఇప్పుడు నీళ్ళు వదిలేస్తున్నారు, సోమశిల నుంచి వదిలేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ఇక్కడ లోడేస్తున్నారు గుంట.
ఈ గుంట వల్ల పిల్లలు పోయి ఇప్పుడు హాలిడేస్ ఇచ్చేసారు, దసరా హాలిడేస్, ఇంకా అంతా గుంటలో ఉంటారు. ఎవరికైనా ప్రమాదం జరిగితే మా ఇల్లు అంతా బాధపడాలి, ఊరంతా బాధపడాలి.
అంటే ఇప్పుడు ఇక్కడ పక్కన ఇసుక ఉందన్నమాట, ఇసుక కుంగిపోయి ఇల్లు దాంట్లో పడే అవకాశం ఏమైనా ఉందంటారా?
చాలా ఉంది. ఇప్పుడు వరద కొన్ని కొంచెం కానీ ఎక్కువ వచ్చింది అనుకో, సైడ్ నీళ్ళు ఒక పది అడుగులే ఉంది దానికి దీనికి పది అడుగులు, ఇంకా ఇసుక అనేది జారుతా ఉండిద్ది, అది మొత్తం మొత్తం కొట్టుకొని పోయిద్ది.
అంతే, ఇల్లు కూడా తీసుకెళ్ళిపోద్ది లోపలికి అయితే గతంలో మీకు వరదలు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారా మీరు?
ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. వరద వచ్చింది చెప్పారు, అపార్ట్మెంట్కి వెళ్ళాము, అపార్ట్మెంట్ కూడా కుంగిపోతుందమ్మా మీరు బయటకు వచ్చిందంటే ఆ కాలేజీ కాడికి తీసుకెళ్ళిపోయారు అందరినీ. మళ్ళీ వచ్చాక మొత్తం ఇల్లు మొత్తం సామాన్లు, మంచము, ఫ్రిడ్జ్ అంతా పోయింది. కానీ వాటికి పరిష్కారం మాకు చేయలే, అసలు ఇక్కడ చేయలే. ఇప్పుడు కూడా మాకు ఈ కట్ట కడతారంటే మేము ఇక్కడ ఉంటాం, లేకపోతే మేము ఏడక పోవాలో తెలీదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంకా మొత్తం నీళ్ళంతా మునిగిపోయిద్ది, వచ్చేసిద్ది.
వచ్చేస్తాయి, మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి.
ఇద్దరు మహిళలు చనిపోయారు ఇంతకు ముందు అయితే. ఆ నీళ్ళ గుంట వల్ల పిల్లలు హాలిడేస్కి ఎండాకాలంలో మునిగేదానికి పోయి ఇద్దరు ఆడవాళ్ళు చనిపోయారు. వాళ్ళ పిల్లలు కాపాడేదానికి పోయి వీళ్ళు చనిపోయారు. వీళ్ళు అదే వాళ్ళ ఇంకా పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది తొందరగా కట్టాలని కోరుకుంటున్నాం. ఇంతకు ముందు పోయి మేము అర్జీలు ఇచ్చున్నాము, వాళ్ళు ఒక నెలలో పది రోజులు చేస్తానన్నారు. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వదిలేస్తున్నారు, మళ్ళీ నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపలికి, కట్టలన్నీ కోసుకొని పోయే అవకాశాలు ఉన్నాయి.
సార్.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు భగత్ సింగ్ కాలనీలో?
మేము పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నాం,
పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నారా? గతంలో ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారా మీరు భగత్ సింగ్ కాలనీలోనే?
ఇక్కడే ఉన్నాం అన్న.
ఏందన్న పరిస్థితి అప్పుడు?
ఇప్పుడు మరీ ఘోరంగా ఉందన్న పరిస్థితి బాగా. మేము ఇక్కడ ఉండలేక అపార్ట్మెంట్లోకి వెళ్ళాము. అపార్ట్మెంట్లో కూడా అవి మునిగిపోయి అక్కడ నుంచి పాలిటెక్నిక్ కాలేజ్ అని, డీకేడబ్ల్యూ కాలేజ్ అని అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ బాగా మాకు ఆస్తి నష్టం జరిగిపోయింది. ఫ్రిడ్జ్ అన్నీ
ప్రతి ఒక్కటి ఇంట్లో సామాన్లన్నీ, ఎలక్ట్రిక్ వస్తువులు కానీ వచ్చి ప్రతి ఒక్కటి కూడా.
అన్నీ అన్నీ పాడైపోయినాయి. నష్టపరిహారం ఇచ్చింది లేదు. అడిగితే మాకు సమాధానం కూడా చెప్పలేదు అధికారులు.
సో ఇప్పుడు వర్షం పడితే మళ్ళీ నీళ్లు రాకుండా ఉండాలంటే మీకు ఏందన్నా ఏం కావాలంటారు?
మాకు ఆనకట్ట కట్టాలన్న కంప్లీట్ చేస్తేనే ఈజీ వాళ్ళు ఎట్లాగో కంప్లైంట్ చేసి ఉండరు, అక్కడ ఎట్లా ఉందో అట్లాగే మాకు చేస్తే మేము అందరం సురక్షితంగా ఉంటాము.
అది కంప్లీట్ చేయాల్సిందే. మీకు నీళ్ళు ఇళ్లలోకి రాకుండా ఉండాలంటే పరిష్కారం ఏందంటారు?
ఆ కట్ట వేపిస్తే కదా అట్లా లోడేశారు, అట్లా వదిలేశారు. ఇంతకు ముందు కూడా మా చెప్పాము, ఇట్లాగే సార్ వదిలేస్తే అట్లా కట్ట మట్టిపోయింది అది ఇది అని అని చెప్పాము. అది ఏ పరిష్కారం కావట్లేదు. మీరన్నా చేస్తారని అనుకుంటున్నాము.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ గోడ కట్టేస్తే పూర్తి స్థాయిలో నీళ్ళు రాకుండా ఉంటాయా మీకు?
రాకుండా ఉంటాయి. ఒకరోజు అది అదే దొవ్వేశారు, అట్లా వదిలేశారు.
అధికారులు
అంచున ఇల్లు అంచున ఉన్నాయి, పడిపోతాయి. వాన వచ్చిందంటే అవన్నీ మట్టి అంతా కుంగిపోయి పడిపోతాయి. మట్టి కూడా పోయట్లేదు కనీసం.
బిడ్డలు, చిన్న చిన్న బిడ్డల్ని మేము ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండాలంటే కుదరదు కదా, పని చేసుకొని బతికేటోళ్ళమి. ఇట్లా చేసేసిండే దువ్వేసి పోస్తామమ్మా పోస్తాము అంటుండే, ఏది ఏది జరగకపోతుండే. అది
ఇప్పుడు ఈ వర్షాల కారణంగా ఇంతకుముందు గతంలో కూడా ఎవరు చనిపోయారని చెప్పి చెప్తూ ఉన్నారు.
అవును, ఇద్దరు చనిపోయారు, లేడీస్ ఇద్దరు గుంటల్లో పడి చనిపోయారు. వాళ్ళ బిడ్డలు అన్యాయం అయిపోయారు.
అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకొని వెళ్ళాము, వాళ్ళు ఏమి పట్టించుకోవటం లేదు. మేము ఎవరికి చెప్పుకోవాలి అసలు, ఎవరు ఏం అర్థం కావట్లేదు. ఇట్లా వదిలేసి ఆ మట్టి పోసి ఆ కట్ట పూర్తి చేస్తే మాకు ఒకరో రక్షణగా ఉంటుంది. మేము దైన్యంగా మా బిడ్డల్ని అన్నీ వదిలేసిన ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండి మేము చేయాలంటే చేయలేము కదా, పని చేసుకొని బతకాలా. అదండి.
ఏదైతే గోడ కట్టి స్టార్ట్ చేసి ఆపేస్తున్నారో దాన్ని కానీ కంప్లీట్ చేయగలిగితే ఈ జనార్దన్ రెడ్డి కాలనీ కావచ్చు, భగత్ సింగ్ కాలనీ కావచ్చు, చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక రక్షణ కవచంగా ఇది నిలబడబోతుంది. సో వెంటనే అధికారులు స్పందించి ఈ పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అనమాట. ఇలాంటి సమస్యలు ఏమున్నా సరే మన ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి మన సాస్ టీవీ అయితే తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మళ్ళీ స్టోరీతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.